చెప్పు,
వన్ బై వన్ చెప్తారు.
నువ్వు అడుగు.
ఏమి ఇచ్చినాడు చెప్పు.
ఎవరు?
చంద్రబాబు నాయుడు హామీలు అన్ని ఇచ్చినాడా చెప్పు, చెప్పు ఏమి ఇచ్చినాడు చెప్పు.
చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడు.
1,40,000 ఉద్యోగాలు దమ్ము ఉండు, దమ్ము ఉండు.
ఏ గొడవలు వద్దు కానీ, ఏ బాగుండదు కానీ మెల్లిగా మాట్లాడు.
ఫస్ట్ మేము మాట్లాడుతున్నాం కదా, నువ్వు దమ్ము ఉండు.
ఒక్క నిమిషం నేను మాట్లాడతాను.
నువ్వు ఎందుకు మాట్లాడతావు?
నేనేమైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిచాడు, ప్రతిపక్ష పార్టీగా ఉన్నాడు, రమ్మని అడుగుతున్నాం తప్ప. వస్తాడా రాడా చెప్పండి?
ప్రతిపక్షంగా ఉన్నాడు, ప్రతిపక్షంగా ఉన్నాడన్నా.
వస్తాడా రాడా? మగవాడు అంటున్నారు, రావట్లేదు మరి.
అసెంబ్లీలో న్యాయపరంగా అసెంబ్లీలో పెట్టాల్సిన మనుషులు, పెద్ద మనుషులు ఎవరైనా ఉంటారో స్పీకర్గా పెట్టింటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేవాడే.
అమ్మ కాదు,
జగన్మోహన్ రెడ్డి గారు చచ్చే కానీ చచ్చే బాగుంటుంది వీడు అనేవాడిని స్పీకర్గా పెడితే వస్తాడా? ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి, జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసి అదే వ్యక్తిని స్పీకర్గా పెడితే జగన్మోహన్ రెడ్డి వస్తాడా? జగన్మోహన్ రెడ్డి డిగ్నిఫై ఏంది?
ఇప్పుడు వాడెవడో అవమానిస్తా
జగన్మోహన్ రెడ్డి ఏంది? జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏందయ్యా?
ఉండు, వాడు అరడం.
ఈస్తా జగన్మోహన్ రెడ్డి లీడరు. ఈడు ఎవడన్నా స్పీకర్లను పెడితే మావాడు వస్తాడా?
నేను ఒకటి చెప్తా విను, నేను చెప్తే విను.
మా జగన్మోహన్ రెడ్డి ఒక లీడరు.
ఎవడో అవమానించాడని ప్రజలను రోడ్డు మీద పడేసిపోతాడా?
ఎవరు రోడ్డు మీద ఎప్పుడు పడేలా? ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా, ప్రజల కోసం ఏ విధంగా వచ్చినా ప్రజల కోసమే ఉన్నాడు మావాడు.
ప్రజల పక్షాన పోరాడమని వచ్చి ప్రజల పక్షాన పోరాడాలి నాయకుడు అన్నవాడు. ఎవడో అవమానించాడంట, ఈయనమ్మ ప్రజలను అన్యాయం చేస్తాడంట.
ప్రజల కోసం ఎప్పుడూ ఉంటాడు, ప్రజల కోసం వస్తాడు,
ఇదేనా బాగుందా? కాదు, ఎవడో అవమానించాడని ప్రజలను అన్యాయం చేస్తారా మీరు?
ప్రజల కోసం వస్తాడు. మీరు మీరు మీ పార్టీని కాపాడుకోవడం కోసము, మీ పార్టీని కాపాడుకోవడం కోసం ఒక నిలకడ ఉందా పవన్ కళ్యాణ్లో?
వంద రకం మాటలు మాట్లాడతారు. నా పార్టీ దానికి రాకూడదు. మా పార్టీ చాలా ఎవరికి నిలకడేం లేదు, నిజాయితీ ఉంది.
ఒక నిలకడ ఉందా పవన్ కళ్యాణ్లో? చెప్పు, చెప్పు.
నిలకడ సంగతి పక్కన పెట్టు. నిజాయితీ పడిన నాయకుడే బా పవన్ కళ్యాణ్.
ఎవరు పవన్ కళ్యాణా? ఏదన్నా నిజాయితీ పడు చెప్పు, చెప్పు, చెప్పు.
మరి అంటే జగన్మోహన్ రెడ్డి 48,000 కోట్లు పట్టుబడ్డారు. ఏం నిజాయితీ పరుడు అతను?
ఏది నిరూపిస్తావా నువ్వు?
అరే ఆ వీడి అటాచ్ చేసిన ఆస్తులబ్బా, నిరూపించడం మీద నాకు అర్థం కాలేదు.
నిరూపిస్తావా? నేను చెప్తా, పవన్ కళ్యాణ్ 100 కోట్లు వచ్చినా నేను చెప్తాను, చెప్తావా?
ఇగో ఇండియాలో అతిపెద్ద ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి.
సీజ్ the ship అన్నాడు, బియ్యం అడిగి వినాయి, బియ్యం అడిగి వినాయి బా. ఉండు ఉండు, సీజ్ the ship అన్నాడు, బియ్యం అడిగి వినాయి. ఈ ఒక్కటి చెప్పు. సీజ్ the ship అన్నాడు, బియ్యం అడిగి వినాయి.
జగన్మోహన్ రెడ్డి అవి వెళ్ళే కాడికి వెళ్తాయి కానీ ఉండు, ఒక సీజా చిప్పు గురించి మాట్లాడుతున్నావు నువ్వు, అవి వెళ్ళే కాడికి వెళ్తాయి కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈవేళ ప్రజలు మన అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు, 11 సీట్లు ఎందుకు పడిపోయాడో చెప్పవా?
నువ్వు గమ్మున్నా. అసెంబ్లీ స్పీకర్లను ఎవరినో పెడితే ఎందుకు వస్తాడు? ఒక డిగ్నిఫై ఉన్న లీడర్ అయ్యా ఆయన.
నువ్వు ప్రజల కోసం ఉన్నావా లేకపోతే ఎవడో అవలేగాడి కోసం ఉన్నావా?
ఒక లీడరు, ఒక గొప్ప లీడర్ జగన్మోహన్ రెడ్డి.
ప్రజల కోసం ఉన్నావా? ఏం గొప్ప, ఏం గొప్ప?
ఎవరినైనా స్పీకర్గా పెడితే వస్తాడా?
అసెంబ్లీకి రానోడు గొప్ప
2014 నుంచి 19 దాకా ఎవరున్నారు స్పీకరు చెప్పు.
కాదు. అసెంబ్లీ
2014 నుంచి 19 దాకా స్పీకర్ ఎవరున్నారు? స్పీకర్ ఎవరున్నారు అది చెప్పు. 2014 నుంచి 19 దాకా స్పీకర్ ఎవరున్నారు?
ఎవరున్నారు?
ఒక పెద్ద మనిషి ఆయన, కోటి శివప్రసాద్.
ఎవరున్నారు? కోడెల శివప్రసాదరావు గారు ఉన్నాడు.
ఆయన లాంటి వ్యక్తితో జగన్మోహన్ రెడ్డి ఎట్లా మాట్లాడినాడు అసెంబ్లీలో?
ఏం మాట్లాడాడు? ఇవాళ ఒకటే మాట్లాడట్లా.
ఎట్లా మాట్లాడినాడు? ఎట్లా మాట్లాడినాడు?
అప్పుడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు ఇది ఏ మాటలు రావట్లా నోటంట?
ఇప్పుడు ఎందుకు రాదా? ఇప్పుడు ఎవరినో డప్పాలు నా కొడుకులందరినీ స్పీకర్లో పెడితే మావాడు వస్తాడా?
ఏ రాడా అంటే మీరు ప్రజల ప్రజలు ఏమైపోయినా పర్వాలేదా?
ఎట్లా వస్తాడు? ఎవరు ప్రజల పక్షాన ఎప్పుడు పోరాడదాం.
ప్రజలు నువ్వు ప్రజల పక్షాన్ని పోరాడడం చేతగాకే భయపడి వెనక్కిపోయాడు JaganMohanReddy.
మేము అడిగే దాంట్లో సమాధానం చెప్పు. ఎవరు? మా వాడు ఎప్పుడు భయపడడు, మా వాడు ఎప్పుడు భయపడు, భయపడే కాదు.
11 సీట్లు పడిపోయి దిక్కు తెలియక సిగ్గేసి ఈవేళ రావట్లేదు.
11 సీట్లు అంటే, 11 సీట్లు అంటే, 11 సీట్లు అంటే బాగోదు. నీకు ముందుగానే చెప్తున్నా, 11 సీట్లు అంటే బాగోదు, అది బాగోదు.
మరి ఎందుకు బాగోదు? ఎందుకు బాగోదు? ఎందుకు బాగోదు? నువ్వు చెప్పబ్బా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
11 సీట్లు అంటే బాగోదు. నేను ఒకటే చెప్తున్నా, నీకు ముందే చెప్తున్నా, 11 సీట్లు ఇది ప్రజల తీర్పే కాదు.
ప్రజలు ఎందుకు ఇచ్చారు అవకాశం అతనికి?
నేను చెప్తానా, ఈవీఎంలు స్కామింగ్.
మరి ఏ తీర్పు అంటే 151 సీట్లు వస్తే మాత్రం నీకు తీర్పు.
ఎవరు ఎవరు నేను చెప్తా, ధర్మ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిచే టైంలో ఏ పార్టీ ఉండేది?
అరే మండు బొగరించకూడదబ్బా.
బీజేపీ ఉండేదా? పొత్తులో టీడీపీ ఉండేదా?
ఆయన కాదు, ఆయన నేను ఏమని చెప్తానంటే
జగన్మోహన్ రెడ్డి ఒక్కరు సింగిల్ గా పోటీ చేసినాడు. 2029లో ఎవరు పోటీ చేసినారు?
బీజేపీ గెలుచుతుందా?
2024లో ఎవరు గెలిచినారు? జమ్మలమడుగు మా రాయలసీమలో, మా ధర్మవరంలో ప్రతి పల్లెకు పోదాం, ప్రతి పల్లెకు ఎవరు సబ్జెక్ట్ బొంగులు మాట్లాడవు ఈడ.
వీళ్ళు సబ్జెక్ట్ మాట్లాడరండి. వీళ్ళు దౌర్జన్యం, దుర్మార్గమే. దౌర్జన్యం బొంగు గింగు మాట్లాడకూడదు, మాట్లాడకూడదు బొంగు గింగు అని.
నువ్వు మా వాడిని మాడుతున్నావు నువ్వు ఈడ. మా వాడిని మాడుతున్నావు నువ్వు ఈడ.
సంస్కారం ఫస్ట్, సంస్కారం తర్వాత నమస్కారం.
నువ్వు జగన్మోహన్ రెడ్డి పారిపోతాడు, జగన్మోహన్ రెడ్డి ప్రజల పక్షాన అంట.
విను, ఫస్ట్ సంస్కారం తర్వాత నమస్కారం. ఫస్ట్ సంస్కారంగా మాట్లాడాలా, నమస్కారంతో మాట్లాడాలా, సబ్జెక్ట్ మాట్లాడాలా?
నేను ఒకటే చెప్తానా, నేనే ఎప్పుడు.